నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. క్రికెట్ అభిమానులు రోజు పండగ చేసుకుంటున్నారు. అయితే రెగ్యులర్గా మనం మ్యాచ్లు చూసినట్లయితే SRH వర్సెస్ కేకేఆర్ లేదా ఎంఐ వర్సెస్ సిఎస్కే ఇట్లా రకరకాల మ్యాచ్లు చూస్తుంటాం. అంటే చెన్నై వర్సెస్ ముంబై ఇండియన్స్ ఇట్లా రకరకాలుగా చూస్తుంటాం. ఈ మధ్య ఒక కొత్త ఫైట్ కూడా జరుగుతుందండి. ఆ ఫైట్ ఎవరెవరికంటే SRH వర్సెస్ HCA. HCA ఏంటి, అది ఏ టీం అని మీరు డౌట్గా చూడొచ్చు కదా. HCA అంటే టీం కాదండి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. ఈ మధ్య సన్ రైజర్స్ హైదరాబాద్కి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి గొడవలు చిన్న చిన్నగా ముదిరి ఇప్పుడు అవి తారాస్థాయికి చేరుకున్నాయి. ఎంత పెద్ద అంటే ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కలగజేసుకొని ఏంటి వాళ్ళిద్దరి మధ్య గొడవ, అది పరిష్కరించండి అని విచారణకు ఆదేశించేంత స్థాయికి ఆ గొడవలు చేరుకున్నాయి. ఈ గొడవలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయంటే H C A general secretary Jaganmohan Rao మాకు ఎక్కువ పాసులు కావాలి, కాంప్లిమెంటరీ పాసులు కావాలి, ఎక్కువ టికెట్లు కావాలి అని అడగడంతో అక్కడ నుంచి స్టార్ట్ అయిందని చెప్పి SRH మేనేజ్మెంట్ చెప్తోంది. సో మేము అప్పటికి వాళ్ళకి అడిగినన్ని పాసులు ఇస్తున్నాం, కాంప్లిమెంటరీ టికెట్లు ఇస్తున్నాం, అయినా కూడా సరే మాకు వేధింపులు ఎక్కువ అవుతున్నాయి. గత పది సీజన్ల నుంచి లేనిది లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి మాత్రం జగన్మోహన్ రావు వేధింపులు మాకు ఎక్కువయ్యాయి. సో మేము ఖచ్చితంగా బీసీసీఐతో మాట్లాడుకొని వేరే వేదిక చూసుకుంటాం, మేము HCA నుంచి బయటకు వెళ్ళిపోతామంటూ ఘాటుగా స్పందించింది SRH టీం మేనేజ్మెంట్. అయితే దీనిపై జోక్యం చేసుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అధికారిని నియమించారు. అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అని చెప్పి ఎంక్వైరీ చేయండి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వాలి అని చెప్పి ఆయన ఆ అధికారిని నియమించారు. అధికారి ఎంక్వైరీ చేస్తుండగానే ఇక్కడ మరొక కొసమెరుపు. ఏంటి ఆ కొసమెరుపు అంటే, యాక్చువల్గా రెండు తెలుగు రాష్ట్రాలకి హైదరాబాద్ టీం మాత్రమే ఉంది. అయితే ఇప్పుడు ఏపీ అభిమానులు ఏం కోరుకుంటున్నారంటే SRH టీం హైదరాబాద్ని HCA ని వదిలేస్తే కనుక హ్యాపీగా ఏపీకి వచ్చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తారు. సో ఒక పక్క ఈ వివాదం ఇట్లా జరుగుతుండగానే మరొక వైపు ఏపీ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఆహ్వానిస్తున్నారు ఎస్ఆర్హెచ్ని. ఎందుకంటే మా రాష్ట్రానికి వచ్చేసేయండి మీరు, మేము మీకు మంచి ఆతిథ్యం ఇస్తాము, మీకు కావాల్సినంత మేము అరేంజ్ చేస్తాం, మేము మీకు అంటే ఇన్ని రోజులు మాకు సొంత టీం లేదు, ఎస్ఆర్హెచ్నే మా సొంత టీం అనుకున్నాం కాబట్టి మేము రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక టీం ఉన్నా సరిపోద్ది కాబట్టి మీరు మా టీం మా ఏపీకి రండి అని చెప్పి వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. ఒకవేళ ఈ ఆహ్వానం కనుక SRH దృష్టిలో పడిందంటే SRH ఖచ్చితంగా అంటే ఈ గొడవ కనుక ఇలాగే కొనసాగిందంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. HCA తో కొనసాగడమా లేకపోతే అనుకున్నట్టు బీసీసీఐతో మాట్లాడుకొని వేదిక మార్చుకొని ఏపీకి వెళ్ళిపోవడమా, ఈ రెండు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. సో దీని మీద ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు తెలంగాణ అభిమానులు నిరాశగా ఉంటే మరొక వైపు ఏపీ అభిమానులు మాత్రం SRH టీంని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారు ఏపీకి వచ్చేయండి అని. చూద్దాం మరి ఏం జరగబోతుందో.